Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా అనంతపురం యొక్క టమోటో క్రాప్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నానండి. అండ్ ఈ విలేజ్ నేమ్ వచ్చేసి లక్ష్మంపల్లి, సెట్టూరు మండలం, కళ్యాణదుర్గం తాలూకా అండ్ అనంతపురం జిల్లా. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి నాగరాజు అండి. అండ్ ఈ విలేజ్ ఇన్ఫర్మేషన్ కూడా ఈ ఫార్మర్ అన్న చాలా మంచిగా తెలియచేశారు. టోటల్ విలేజ్ యొక్క టమోటో క్రాప్ ఇన్ఫర్మేషన్ కూడా తెలియచేశారనమాట. అండ్ ఈ టమోటా క్రాప్ అయితే చూస్తున్నారు కదండి, ఈ సీడ్స్ వెరైటీ వచ్చేసి నంది. అండ్ 58 డేస్ అయితే అయ్యిందండి ఈ టమోటో క్రాప్ పెట్టి. అండ్ ఈ విలేజ్లో వచ్చేసి 5 నుంచి 6 టమోటా తోటలు ఉన్నాయి ఈ స్టేజ్లో ఉన్నటువంటి టమోటో క్రాప్స్. అండ్ 2-3 తోటలు అయితే మంచిగా ఉన్నాయి. అండ్ ఆ తర్వాత 2-3 తోటలు యావరేజ్గా ఉన్నాయనేసి ఫార్మర్ అన్న తెలియచేసినటువంటి ఇన్ఫర్మేషన్. అండ్ ప్రజెంట్ ప్లాంటేషన్ ఎలా ఉంది అంటే కనుక ప్లాంటేషన్ అయితే చేస్తున్నారు, అతి భారీగా కాదు, తక్కువగా చేస్తున్నారు ప్రజెంట్ మా పల్లెలో, అంటే లక్ష్మంపల్లి విలేజ్లో అని ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేశారు. అండ్ కటింగ్ పడే స్టేజ్ ఉన్నటువంటి టమోటో క్రాప్స్ ఏ విధంగా ఉన్నాయంటే కనుక చాలా తక్కువగా ఉన్నాయి. అండ్ అంతంత మాత్రంగానే కటింగ్ పడుతుంది అనేసి చెప్పారనమాట. సో ఇదండి ఈ విలేజ్ అండ్ అంటే ఈ టమోటో క్రాప్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. అండ్ వర్షాలు అయితే ఈ ఏరియాలో చాలా ఎక్కువగానే పడ్డాయి. అండ్ వర్షం ఎఫెక్ట్ కూడా అంటే పడింది అని చెప్పారు. సో ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్. Thank you.